Hi students, dear students and parents, welcome back to my channel. అందరి చూపు ఇప్పుడు CSAB పైనే ఉందమ్మా. కొంతమంది స్టూడెంట్స్కు మరి సీటు రాలేదు. ఆల్రెడీ కొత్తగా వచ్చిన వాళ్ళకు కూడా వేరే మరి మెకానికల్, సివిల్ వచ్చిన వాళ్ళకు కూడా ఎలక్ట్రికల్ కానీ, ఈసీఈ కానీ, కంప్యూటర్స్ కానీ ట్రై చేయాలి సార్ అంటున్నారు. మరి దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో NIT వరంగల్ చూద్దాం ఒకసారి. NIT వరంగల్లో హోమ్ స్టేట్ కోటా ఎంత ఉంది, మరి అదర్ స్టేట్ కోటా, మరి computer science computer science seats ఉన్నాయా లేదా, మరి హోమ్ స్టేట్ వాళ్ళు మరి అప్లై చేయొచ్చా లేదా NIT వరంగల్లో. ఏంటంటే కొంతమంది స్టూడెంట్స్ చెప్తున్నారు, సార్ నేను సౌత్లో వస్తే చేరతాను, నార్త్లో వస్తే చేరను, మీకు మెంటర్షిప్ చేరతాను. అది మీ ఇంట్రెస్ట్ అమ్మా. మెంటర్షిప్ తీసుకుంటే తీసుకోండి, లేకపోతే లేదు. మెంటర్షిప్ అనేది సౌత్ ఇండియాకి, నార్త్ ఇండియాకి, వెస్ట్కి, సౌత్కి అలా ఉండదు. మెంటర్షిప్ ఇది మెంటర్షిప్. మీకు గైడెన్స్ కావాలంటే తీసుకోండి, లేకపోతే లేదు. మనకి CSAB అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుందో ఒకసారి మనం చూసేద్దాం. స్ట్రీట్ యాప్ CSAB SCHEDULE కూడా ఒకసారి చూ మరి ఆల్రెడీ కొంతమందికి తెలుసు, కొంతమందికి షెడ్యూల్ కూడా తెలియదమ్మా. ఇక్కడ online request for category registration మనం ఇరవై నాలుగు ఇరవై ఐదు నుంచి కేటగిరీ రిజిస్ట్రేషన్ అయితే చేయాలి. మళ్ళీ ఫస్ట్ CSAB స్పెషల్ ఓన్లీ. తర్వాత last date to respond querying regarding category registration అయితే ఇరవై నాలుగు నుంచే స్టార్ట్ అవుతుంది. ఇరవై నాలుగు నుంచి ప్రతి ఒక్కరు కూడా యాక్టివ్ అవ్వండి. మీ యొక్క కేటగిరీ ఆన్లైన్ మరి S C, S T, O B C, E W S, O C అలా కేటగిరీ రిస్టోర్ అయితే చేసుకోండి. ఇరవై నాలుగు నుంచే మనం సీశాబ్లో యాక్టివ్ అవ్వాలి, గుర్తుపెట్టుకోండి. Display of vacancies for after JoSAA rounds. JoSAA rounds అయిన తర్వాత మనకి JOSAA రౌండ్ ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు వరకు యొక్క ఫీజు, JOSAA ఫీజు అయితే పే చేయాలి. ఎస్సీ ఎస్టీ కానీ మీ సీటు మీకు ఉండాలంటే ఫీజు పే చేయాలి. పే చేసిన తర్వాత మీకు లాస్ట్ డిస్ప్లే ఆఫ్ వేకెన్సీస్ వాళ్ళు డిస్ప్లే చేస్తారు. ముప్పయో తారీఖుని వేకెన్సీస్ డిస్ప్లే చేస్తారు. రిజిస్ట్రేషను అదే రోజున స్టార్ట్ అవుతుంది. ముప్పయో తారీఖు నుంచే, ముప్పై జూలై థర్టీయత్ జూలై పది గంటల నుంచి రిజిస్ట్రేషన్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు జస్ట్గా మనం ఉరామరిగా ఆల్రెడీ మనం వీడియో చేసాం NIT వరంగల్. ఈ వీడియోలో NIT వరంగల్లో కట్ ఆఫ్ ఎంతో ఒక్కసారి చూసాం. కొంతమంది అంటున్నారు, కొంతమంది స్టూడెంట్స్, సార్ ఎన్ఐటికి మరి ఇది సిఆర్ఎల్, దీన్ని సిఆర్ఎల్ ర్యాంక్ అంటామమ్మా. సిఆర్ఎల్ కామన్ ర్యాంక్ లిస్టు. ఇది కేటగిరీ కాదు, కామన్ ర్యాంక్, సిఆర్ఎల్ ర్యాంకు. ఇది వన్ I NIT వరంగల్లో మనకు హోమ్ స్టేట్లో ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్కి నాలుగు వేల నాలుగు వందల పదమూడు వస్తే లాస్ట్ ఇయర్ సీటు వచ్చింది. ఎలక్ట్రానిక్స్ అంటే సీట్స్ ఎక్కువ ఉండవు, జస్ట్ ఉరామరిగా అక్కడక్కడక్కడ ఉంటాయి. ఒక వన్ పర్సెంట్ మరి క్లాస్లో ఒక అరవై మంది స్టూడెంట్స్ ఉన్నారు, అరవై మందిలో మూడు నాలుగు ఉంటాయి. సపోజ్ ఇక్కడ చూడండి, సిఎస్సి చూసినట్టయితే ఈడబ్ల్యూఎస్కి ఒకటి ఉంది, ఖాళీ ఒకటి ఉంది. NIT వరంగల్లో ఈసీఈ ఒకటి ఉంది ఆరు వేల రెండు వందల నలభై ఐదు. మరి విఎల్ఎస్ఐ ఒకటి ఉంది ఆరు వేల ఆరు వందల ఇరవై ఐదు, ఒక్కొక్కటే ఉంది. అందుకని సార్ నాకు గ్యారంటీ ఇస్తేనే నేను సీట్ జాయిన్ అవుతాను. అది మీ interest. I don't I don't bother about it. Electronics and communication ఏడు వేల ఐదు వందల నలభై ఏడు. అంటే నమ్మాలా, ఏదో మనం ట్రై చేయాలా. నేను మీరు ఇప్పుడు మీ యొక్క పేరెంట్స్ కానీ మరి స్టూడెంట్స్ కానీ ఆలోచించాలి. అంతేగాని నా గురించి ఎవరు మెంటర్షిప్ జాయిన్ అవ్వద్దు. మీకు ఇష్టమైతే జాయిన్ అవ్వండి, లేకపోతే. మరి ఎలక్ట్రానిక్స్ విఎల్ఎస్ఐలో ఏడు వేల ఏడు వందల ఎనభై ఒకటి ఉంది. ఇన్నిసార్లు ఎందుకు చెప్తానంటే కొంతమంది స్టూడెంట్స్ ఇక్కడ వస్తేనే నేను జీ మెంటర్షిప్ తీసుకుంటాను సార్, నేను తీసుకోను అంటే మీరు తీసుకుంటే తీసుకోండి, లేకపోతే లేదమ్మా. ఎందుకంటే కొంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళు కూడా మరి మనం ట్రై చేస్తే ఇబ్బంది ఏం లేదు. మీరు మెంటర్షిప్ తీసుకొని ఫ్రీగా తీసుకోండి. నన్ను కామెంట్స్ అడగండి, యూట్యూబ్లో కామెంట్స్ పెడతాను, కామెంట్స్ పెట్టండి, నేను రిప్లై ఇస్తాను ఫ్రీగా, జీరో. మీరు సున్నా పైసా కట్టొద్దు, ఫోన్ మాత్రం చేయొద్దు. ఫోన్ చేయాలంటే మరి Money Pay చేయాలి కదా, నేను మాట్లాడలేను. మీరు కామెంట్స్ ఆఫ్లైన్లో మరి ఆన్లైన్లో కామెంట్స్ పెడితే ఇబ్బంది ఏం లేదు. తర్వాత ఈ ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ పదకొండు వేల ఐదు వందలకు వచ్చింది ఓపెన్లో. ఇదంతా హోమ్ స్టేట్ కోటమ్మ. హోమ్ స్టేట్కి ఏ విధంగా ఉంటుంది. మరి National Institute of Technology Warangal త్రిబులీలో EWS పదిహేను వేల మూడు వందల నలభై తొమ్మిది వచ్చింది. ఓబీసీ ఎన్సిఎల్ పదిహేను వేల మూడు వందల యా పదిహేడు పదిహేను వేల ఐదు వందల ఎనభై నాలుగు త్రిబులీ వచ్చేసింది. మరి వరంగల్ త్రిబులి ఫీమేల్లో nineteen thousand one one eight ఎవరైనా ఉంటే. మరి నేషనల్ మరి NIT వరంగల్లో మెకానికల్ ఇంజనీరింగు ఓపెన్లో ఇరవై వేలకు వచ్చేసింది. Mechanical engineering N I T Warangal mechanical engineering four years O B C వాళ్ళకు ఇరవై ఐదు వేల మూడు వందలకు వచ్చేసింది, ఇరవై ఐదు వేల మూడు వందలకు వచ్చేసింది. తర్వాత కెమికల్ ఇంజనీరింగ్ అయితే ఓపెన్లో ఇరవై ఆరు వేల ఏడు వందల ఇరవై. ఇది ఓపెన్ స్టూడెంట్, ఇది హోమ్ స్టేట్ ఓన్లీ తెలంగాణ బిడ్డలకి, ఇది ఇది తెలంగాణలో ఉన్న వాళ్ళకి. తర్వాత ఇక సివిల్ ఇంజనీరింగ్ వచ్చి ఓపెన్లో ముప్పై రెండు వేల మూడు వందల పదహారు వచ్చేసింది. కెమికల్ ఇంజనీరింగు ముప్పై నాలుగు వేల నూట అరవై తొమ్మిది వచ్చేసింది. మెటలర్జికల్ హోమ్ స్టేట్ ఓపెన్లో నలభై వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది. కావాలంటే నోట్ నోట్ డౌన్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. నాకు మెంటర్షిప్ ఏం పే చేయాల్సిన డేటా మొత్తం నోట్ డౌన్ చేసుకోండి. బయోటెక్ వచ్చేసి ఓపెన్లో నలభై ఒక్క వేల ఆరు ఆరు వందల నలభై తొమ్మిది వచ్చేసిందమ్మా. ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్కి వచ్చి సివిల్ ఇంజనీరింగ్ వచ్చేసి మరి నలభై మూడు వేల రెండు వందల ఆరు వచ్చేసింది. మెటలర్జికల్ అండ్ మెటీరియల్ ఇంజనీరింగు నలభై ఐదు వేల నూట నాలుగు. ఇవి అన్ని వేకెన్సీ వేకెన్సీస్. తర్వాత ఎన్ఐటిలో సివిల్ ఫిమేల్ కోటాలో ఈడబ్ల్యూఎస్ నలభై ఐదు వేల తొమ్మిది వందల యాభై ఏడు వచ్చేసింది. మరి మెటలర్జికల్ నలభై ఆరు వేల ఎనిమిది వందల డెబ్భై మూడు, బయోటెక్ నలభై ఏడు వేల ఆరు వందల అరవై ఎనిమిది, N I T biotech four years O B C ఎన్సిఎల్కి నలభై తొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది, N I T mathematics and computing mathematics only mathematics five years masters course ఇది డెబ్బై ఐదు వేల యాభై రెండు, కెమిస్ట్రీ ఫైవ్ ఇయర్స్ ఎనభై నాలుగు వేల మూడు వందల అరవై మూడు, కెమిస్ట్రీ ఫైవ్ ఇయర్స్ ఓపెన్లో ఫిమేల్కి ఎనభై ఆరు వేల రెండు వందల అరవై ఇరవై ఐదు, వరంగల్ మరి కెమిస్ట్రీ ఫైవ్ ఇయర్స్ తొంభై ఐదు వేల ఆరు వందల తొంభై నాలుగు జనరల్ ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్కి. NIT వరంగల్ ఫిజిక్స్లో తొంభై ఏడు వేల తొంభై ఏడు వేల రెండు. ఇది స్టూడెంట్ మరి రెండు వచ్చేసింది. తర్వాత కెమిస్ట్రీలో తర్వాత chemistry five years O B C N C L ఫీమేల్లో ten thousand twenty four two thousand four twenty four, chemistry five years ten thousand four forty one, ఫిజిక్స్లో twenty two thousand eighty six seven, ఎస్సీలో SC students. మరి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అయితే మనకి ఫార్టీ త్రీ ఫిఫ్టీ ఫోర్ రాక రావటం అయితే జరిగింది. ఇది స్టూడెంట్స్. మరి ఎవరైనా మెంటర్షిప్ కావాలంటే జాయిన్ అవ్వండి. నో నో ఎవరు బలవంతం ఏమి. మనము మెంటర్షిప్ కావాలంటే ఎవరైనా టూ థౌజండ్ రూపీస్ CSAB కానీ JOSAAలో కానీ ఆల్రెడీ మరి కావాలంటే మన హెల్ప్ కావాలంటే జాయిన్ అవ్వండి, లేకపోతే లేదు. కొంతమంది కామెంట్లో పెడుతున్నారు, సార్ మెంటర్షిప్పే చెప్తున్నారు ఆల్వేస్, మెంటర్షిప్ మీద నాకు మరి నాకు తీసుకోవాలని ఏం లేదు. ఎందుకంటే స్టూడెంట్స్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటేనే వాళ్ళు తీసుకోవాలి. సపోజ్ నేను ఫ్రీగా ఫ్రీ అంటాను, ఫ్రీ అని పెడితే ఫ్రీ అని పెడితే అందరూ మనం తెలంగాణ రాష్ట్రం అందరు రాష్ట్రాలు ఒక వందల మంది వేల మంది వచ్చేస్తారు. ఎందుకంటే వాళ్ళని కంట్రోల్ చేయడానికి ఒక పది మంది వస్తే నేను ఫ్రీగా చేస్తాను, ఇబ్బంది ఏం లేదు, నాకు రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదు. కాకపోతే నా టయాన్ని ఎవరు ఇవ్వలేరు కదా, టైం is the value. మనము మనీ అయితే ఏదైనా వస్తువు కొనుక్కోవచ్చు కానీ మనీని టైంను కొనుక్కోలేము. టైం కూడా నాకు టైం వేస్ట్ అవుతుంది. నా జాబు నాకు ఉంది అఫీషియల్గా, I'm working as a software professional కాబట్టి, I'm not a lecturer and other కాబట్టి నాకు చాలా టైము, నేను చాలా టైం ఉంటుంది. I'm working as a manager, software engineering మేనేజర్గా పనిచేస్తున్నప్పుడు మరి నాకు టైం కావాలి కాబట్టి మీరు Money Pay చేసినప్పుడు మీకోసం నేను నాకు ఒక్కొక్కరికి పది నిమిషాలైనా మరి టైం కేటాయించాల్సి వచ్చింది. అందుకని మనీ పది నిమిషాలు, ఒక్కొక్కరికి అరగంట, ఒక్కొక్కరికి సపోజ్ ఒక పేరెంట్ మాట్లాడతాడు నాతో టెన్ మినిట్స్ మాట్లాడతాడు, ఆ టెన్ మినిట్స్ నాకు ఎవరు ఇస్తారు చెప్పండి. అందుకని మన మనీ అడుగుతున్నాం, మీ ఇష్టం. I don't want any. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటేనే వాళ్ళ మధ్య జారండి. ఇది మన క్యూఆర్ కోడ్ అమ్మ, దీనికి మన నంబర్ ఉంది, మీరు జారండి, జారాలంటే జారండి, ఎవరిని బలవంత పెట్టేది లేదు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళే ఒకటి ఇద్దరు స్టూడెంట్స్ మాత్రమే జారండి, ఇబ్బంది ఏమీ లేదు. ఇది స్టూడెంట్స్. మరి NIT WARANGAL అదర్ స్టేట్లో వచ్చినప్పుడు సిఎస్సి రెండు వేల మూడు వందల అరవైకి అయిపోయింది. ఇక్కడ సిఎస్సి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మూడు వేల ఓపెన్లో మూడు వేల నూట ఎనభై రెండు, మ్యాథమెటిక్స్ కంప్యూటింగ్ మూడు వేల ఏడు వందల యాభై ఏడు, సిఎస్సి డేటా సైన్స్ ఈడబ్ల్యూఎస్ మూడు వేల తొమ్మిది వందల ఎనభై మూడు, ఈసీఈ ఐదు వేల నాలుగు వందల, మ్యాథమెటిక్స్ ఈడబ్ల్యూఎస్ ఐదు వేల నాలుగు వందల ఇరవై మూడు, కంప్యూటర్ సైన్స్ ఓపెన్ ఫీమేల్ ఐదు వేల తొమ్మిది వందల ముప్పై రెండు, సిఎస్సి ఫీమేల్ ఈడబ్ల్యూఎస్ ఆరు వేల నూట ఎనభై మూడు, E C E Warangal E C E W S other state ఆరు వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది, triple E open other state తొమ్మిది వేల మూడు వందల ఎనభై మూడు, ఎల్ త్రిబుల్ ఈలో మరి జనరల్ పదమూడు వేల రెండు వందల యాభై మూడు త్రిబుల్ ఈలో.
NIT Warangal triple ఈలో ఫీమేల్కి పదహారు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది, త్రిబుల్ ఈ పదిహేడు వేల ఆరు వందల యాభై ఒకటి, మెకానికల్ ఇంజనీరింగు పద్దెనిమిది వేల ఏడు వందల ఎనభై, కెమికల్ ఇంజనీరింగు ఓపెన్లో ఇరవై ఒక్క వేలు వచ్చేసింది, ఈడబ్ల్యూఎస్ మెకానికల్ ఇంజనీరింగ్ ఇరవై ఒకటి డెబ్బై రెండు. ఇది బేస్డ్ ఆన్ ప్యూర్ లక్ అమ్మ. ఇది నెక్స్ట్ సపోజ్ కమింగ్ కమింగ్ సీసీయాబ్లో ఇదే లిస్ట్ ఉండొచ్చు, పెరగొచ్చు, తగ్గొచ్చు, అది గుర్తుపెట్టుకోండి. సార్ నేను మీరు ఇదే లిస్ట్ చెప్పారు, నేను చెప్తుంది ఇరవై ఇరవై నాలుగు గుర్తుపెట్టుకోండి. ఇరవై ఇరవై ఐదులో మనము మనకి ముప్పయో తారీఖుని లిస్ట్ వస్తుంది, వేకెన్సీ లిస్టు ముప్పయో తారీఖుని జూలై వస్తుంది, మీరు వెయిట్ చేయండి. మెకానికల్ ఇంజనీరింగ్ వచ్చేసి మనకి ఇరవై మూడు వేల నాలుగు వందల ముప్పై మూడు, సివిల్ ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల మెటలర్జికల్ మెటలర్జికల్ మెటీరియల్ ముప్పై మూడు వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది, మెటలర్జికల్ మెటీరియల్ ముప్పై ఐదు వేల రెండు వందల ఇరవై ఆరు, సివిల్ ఇంజనీరింగ్ వచ్చేసి ఓబీసీ ఎన్సీలు ముప్పై ఐదు వేలు, మ్యాథమెటిక్స్ వచ్చేసి ముప్పై ఏడు వేలు, integrated M S C dual degree physics five year ముప్పై ఏడు వేలు, నేషనల్ NIT బయోటెక్ ముప్పై ఎనిమిది వేలు, మెటలర్జికల్ నలభై ఒక్క వేలకి ఓబీసీ ఎన్సీల్లో సి. ఇక బయోటెక్ ఈడబ్ల్యూఎస్ నలభై ఒక్క వేలు, కెమిస్ట్రీ ఫైవ్ ఇయర్స్ యాభై వేలు, మ్యాథమెటిక్స్ యాభై వేలు, బయోటెక్ యాభై ఒక్క వేలు, సివిల్ ఇంజనీరింగ్ యాభై ఐదు వేల ఆరు వందలు, కెమిస్ట్రీ అరవై మూడు వేల నాలుగు వందల యాభై ఒకటి, బయోటెక్ అరవై ఆరు వేల నలభై. మరి NIT WARANGAL మరి మ్యాథమెటిక్స్ అరవై ఎనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు five years, chemistry five years డెబ్బై ఐదు వేల మూడు వందలు, కెమికల్ ఇంజనీరింగ్ ఫోర్ ఇయర్స్ లక్షా పదివేలకు వచ్చేసింది ఒక స్టూడెంట్కి అయితే. అసలు లక్షా పదివేలు అంటే వీళ్ళకి సివి మరి అది లక్, ఇదంతా లక్ బేస్డ్ అమ్మ. ఇది ఇక్కడ చూడండి, ఇక్కడ ఎస్సీ స్టూడెంట్స్ లక్షా పదివేలు, లక్ష యాభై ఆరు వేలు వచ్చింది. ఈ లక్షా పదివేలు ఈ సంవత్సరం వస్తుందా లేదో మనకు తెలియదు, I can't say. ఇది గుర్తుపెట్టుకోండి. సార్ కొంతమంది తెలియకుండా ఎట్లా వీడియో చేస్తున్నాం అంటున్నారు, ఉన్న డేటా మనం చెప్తున్నాం. ఇది నెక్స్ట్ ఇయర్ CSAB అనేది ప్యూర్ లక్, లక్ బేస్డ్ ఉంది, అందుకని కొద్దిగా ఓపికగా ఉండాలి. ఇక్కడ ఏంటంటే లక్ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. రెండు పాయింట్లు ఉండాలి, లక్ ఉండాలా, కొంచెము పేషెన్సీ ఉండాలి, ఓపిక ఓర్పు ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఈ పేషెన్సీ లక్ ఉండాలంటే వేస్ట్. మీరు మెయిన్ సరే లక్ ఉండా లేకపోయినా కానీ పేషెన్సీగా ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా పేషెంట్గా, పేషెన్సీ మరి ఓర్పుగా ఉండాలి. మన తెలుగులో ఓర్పు అంటాం కదా, మనం వెయిట్ చేయాలి. వెయిట్ చేస్తే మీకు రిజల్ట్ రావటం ఖాయం. టక్కనే నాకు రిజల్ట్ రావాలి సార్ అంటే that is not correct. All the best student. మరి ఇది NIT వరంగల్కి సంబంధించిన డేటా. మరి మెంటర్షిప్ కావాలంటే ఎవరైనా తీసుకోవచ్చు, not a problem. ఎవరికైనా మరి టైము మీతో మాట్లాడాలంటే నాకు మరి రోజు సపోజు ఇప్పుడు మెంటర్షిప్ తీసుకున్నాను అనుకో, నేను కాలేజీలో చేరే వరకు సపోర్ట్ చేయాలి అంటే డైలీ కాల్ చేసినా నాకు టెన్ మినిట్స్ అవుతుంది. అట్లా హండ్రెడ్ సపోజ్ ఒక వన్ మంత్ కాల్ చేశాను అనుకోండి, వన్ మంత్ థర్టీ టెన్ నాకు త్రీ హండ్రెడ్ మినిట్స్ అవుతుంది. త్రీ హండ్రెడ్ మినిట్స్ అంటే నాకు ఫోర్ అవర్స్ మీతో మాట్లాడాలనిపించి మాట్లా మాట్లాడాల్సి వచ్చింది. దానికి నేను మనీ సర్వీస్ ఛార్జ్ తీసుకుంటున్నాను అంతే, అంతకు మించి ఏమీ లేదు. All the best student, thank you, bye.